మనిషికి ఉన్న అత్యంత భయం మృత్యుభయం. కాని ఆ భయాన్ని జయించే ఒక మంత్రముంది. దానిని మహామృత్యుంజయ మంత్రము అంటారు. దీనిని త్రయంబక మంత్రము, రుద్రమంత్రము లేదా మృత సంజీవని మంత్రము అని కూడా పిలుస్తారు. ఇది ఋగ్వేదంలోని 7వ మండలం 59వ సూత్రం 12వ మంత్రంగా ఉంది. యజుర్వేదంలో కూడా ఈ మంత్రం ప్రస్తావించబడింది. ఈ మంత్రాన్ని జపించడం వలన మృత్యుభయం తొలగిపోతుంది. మోక్షం అంటే శాశ్వత విముక్తి కూడా లభిస్తుంది. గాయత్రీ మంత్రంలాగే ఇది కూడా అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని పఠిస్తే మనలో నూతన తేజస్సు, బలం, ఆత్మవిశ్వాసం పుడుతాయి. మనసు ప్రశాంతమవుతుంది. శరీరానికి శక్తి వస్తుంది. మంత్రం యొక్క భావం ఎంతో లోతైనది. ఓ త్రినేత్రుడా, శంకరా, మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మీ దయతో మాకు సుఖము, శాంతి లభించుగాక. ఈ మంత్రం మన శరీరాన్ని, మనసును, ఆత్మను పోషిస్తుంది. మీ కృపతో రోగాలు, దుఃఖాలు, వృద్ధాప్య కష్టాలు దూరమవుతాయి. హే భగవాన్, దోసతీగ నుంచి పండు ఎలాగైతే విడిపోతుందో అలా మమ్మల్ని మృత్యువు బంధనాల నుండి విడిపించి అమృతత్వాన్ని ప్రసాదించు. అదే ఈ మంత్రం యొక్క ప్రాధాన్యం. ఈ మంత్రం సాధన చేసేవారికి సకల అర్థాలు సిద్ధిస్తాయి. సత్ప్రవర్తన, చిత్తశుద్ధి, భక్తి, విశ్వాసం ఇవే దీని మూలం. భక్తి అంటే భయం కాదు, ప్రేమ. భక్తి శ్రద్ధను మతం, రూపం, విద్య, ధనం అనే తేడాలు చూడవు. అందుకే నారద సూత్రాలు చెబుతాయి, భక్తియే పరమాగతి. ఓం మంత్రం. ఓం త్రయంబకం యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ ముక్షియ మామృతాత్. ఈ మంత్రం కేవలం శ్లోకం కాదు, ఇది మనస్సును రక్షించే శివశక్తి. దీనిని నిత్యం జపించు. మృత్యువు కూడా నీ ముందు తల వంచుతుంది. నీ అంతరంగంలో ఉన్న శివుణ్ణి మేల్కొల్పు. అప్పుడు నీవు జీవముతో నిండిన అమృతాత్మ అవుతావు. ఓం శాంతిః శాంతిః శాంతిః.